Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So big breaking news today. So ఎప్పుడెప్పుడైతే రైల్వే యూనిఫామ్ ధరించాలని చెప్పేసి నిరుద్యోగులు వేచి చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త. సో మనకు సెంట్రల్ గవర్నమెంటు ఈ ఆర్పిఎఫ్ సంబంధించి sub inspector మరియు constable సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో ఆ వివరాలను ఇప్పుడు మీ ముందు నేను ఉంచుతాను. సో దానికి సంబంధించిన ముఖ్యమైన వివరాలన్నీ కూడా ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించి అండ్ అదేవిధంగా ఆర్పిఎఫ్ constable కి సంబంధించిన అంశాలలో ముఖ్యమైన తేదీలు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో ఏజ్ ఎంత, మార్క్స్ ఎన్ని, నెగిటివ్ మార్క్స్ ఉన్నాయా లేవా, సో అన్ని వివరాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. సో ఇది మనకు అఫీషియల్గా గవర్నమెంట్ రిలీజ్ చేసిన నోటిఫికేషన్ సార్ ఇది. సో చూడండి ఇక్కడ Government of India Ministry Railway, ఓకేనా, రిక్రూట్మెంట్ బోర్డ్. సో మరి RPF sub inspector online dates మనకు ఇక్కడ. So opening date of application so 15/4/2024 అనగా రేపు, ఓకేనా. సో ఏప్రిల్ 15, 2024 నుంచి మనకు online అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. సో మరి క్లోజింగ్ డేట్ ఎప్పుడు సార్? అప్లికేషన్ క్లోజింగ్ డేట్ ఎప్పుడు మనకు అంటే సో 14 మే 2024న సో నైట్ 12 o'clock మనకి ఇది క్లోజింగ్ డేటు. మరి ఎడిట్ ఆప్షన్ ఎప్పుడు ఇచ్చారంటే మనకు 15 మే 2024 నుండి 24 మే 2024 వరకు మనకు సో ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం అనేది జరిగింది ఇక్కడ. మరి ఎస్ఐకి సంబంధించి మనకు sub inspector ఆర్పిఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి ఇది లెవెల్ 6 సంబంధించిన పోస్ట్ అన్నమాట. సో మరి ఇక్కడ ఏజ్ ముఖ్యంగా మనకు కావాల్సింది ఏజ్. మరి ఇక్కడ ఏజ్ పరిశీలిస్తే 20 నుంచి 28 వరకు ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో టోటల్ వేకెన్సీస్ మనకు 452 sub inspector పోస్టులు ఇక్కడ మనకు ఉన్నాయి. సో అయితే ఇక్కడ గమనించండి, సో 20 to 28, 20 నుంచి 28 ఇందులో ఇంక్లూడింగ్ 3 years మనకు కోవిడ్-19 సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ప్లస్ 3 years already యాక్చువల్గా 20 to 25 అన్నమాట. సో కోవిడ్ ప్లస్ 3 years అంటే 28 ఇక్కడ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. సో టోటల్ మనకు sub inspector వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే 452 సబ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నాయి ఆర్పిఎఫ్కి సంబంధించి. అదేవిధంగా మనకి ఇక్కడ నెగిటివ్ మార్క్స్ కూడా ఇవ్వడం జరిగింది సార్. 1/3 నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి. సో కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ప్రకారం మనకి ఎగ్జామ్ అనేది ఉంటుంది, కండక్ట్ చేస్తారు. నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి ఇక్కడ, అది చూసుకోవాలి మనం ఇక్కడ.
అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్కి వెళ్ళిపోతే, సో ఇక్కడ ఎస్ఐకి సంబంధించి మనకు చూడండి 20 to 25, so Covid 3 years కలుపుకొని 28. సో 28 తర్వాత ఎస్సీ ఎస్టీ వారు ఎవరైనా ఉంటే వాళ్ళకు మళ్ళీ ఎక్స్ట్రా ఇక్కడ 5 ఇయర్స్ ఉంటుంది ఏజ్ రిలాక్సేషన్. అండ్ ఓబీసీ వాళ్ళకైతేనేమో 3 ఇయర్స్ ఉంటుంది. సో ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకైతేనే మనకి ఇక్కడ చూసుకోండి యూఆర్ ఈడబ్ల్యూఎస్ 3 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ ఎన్సీఎల్ 6 ఇయర్స్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ అయితే 8 ఇయర్స్ ఉంటుంది. ఇక్కడ ఎవరికి అది కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్ చూసుకుంటే ఇక్కడ, ఓకేనా. సో ఇది మనకు ఏజ్కి సంబంధించిన వివరాలు. ఎగ్జామినేషన్ ఫీ క్యాండిడేట్ చూసుకుంటే ఇక్కడ మనకు ఆల్ క్యాండిడేట్స్, ఓకేనా, సో 500 రూపీస్ ఉంటుంది. సో ఎవరైతే SC ST ex service man females minorities ఉంటారో సో వాళ్ళకైతే ఎగ్జామినేషన్ ఫీ ఇక్కడ 250 రూపీస్ ఉంటుంది. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు క్యాండిడేట్స్కి 400 రూపీస్ రీఫండ్ చేయడం జరుగుతుంది. అదే 250 రూపీస్ టోటల్గా ఇక్కడ రీఫండ్ ఉంటుంది, ఓకేనా. అండ్ అదేవిధంగా సిలబస్ ఒకసారి మనం పరిశీలిస్తే ఇక్కడ దీనికి సంబంధించిన సిలబస్ను ఒకసారి మనం ఇక్కడ పరిశీలిస్తే రిక్రూట్మెంట్ ప్రాసెస్ మనకి ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, ఓకేనా. సో మనకి ఇక్కడ టోటల్ డ్యూరేషన్ 90 మినిట్స్, టోటల్గా 120 క్వశ్చన్స్. సో దానికి సంబంధించి ఒకసారి మనం సిలబస్ని పరిశీలిస్తే ఇక్కడ గమనించండి, arithmetic 35 marks, general intelligence and reasoning 35 marks and general awareness 50 marks ఇక్కడ ఇవ్వడం జరిగింది. సార్ టోటల్గా మనకు అర్థమెటిక్ మీద 35 మార్క్స్. సో వాటికి సంబంధించిన ఇది టాపిక్స్ అన్నమాట ఇవన్నీ కూడా. అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ మీద రీజనింగ్ 35 మార్క్స్ అండ్ ఓవరాల్గా జనరల్ అవేర్నెస్ అన్నమాట దాని మీద ఓవరాల్గా 50 మార్క్స్ ఉంటాయి. ఫిజికల్ మెజర్మెంట్స్ చూసుకుంటే ఒకసారి మనం ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్కి అయితే మేల్కి అయితేనేమో 1600 meters 6 minutes 30 seconds, long jump 12 feets, high jump 3 feets 9 inches. అదే sub inspector ఫీమేల్ అయితేనేమో 800 meters 4 minutes, long jump 9 feets, high jump 3 feets. అదేవిధంగా చెస్ట్ చూసుకుంటే ఇక్కడ and chest hand chest and height వివరాలు పరిశీలిస్తే male 165, female 157, SC ST candidates అయితే 160, ఫీమేల్ అయితే 152. సో మేల్ క్యాండిడేట్కు చెస్ట్ అన్ఎక్స్పెండెడ్ చెక్ ముందు 80 ఉండాలి, ఎక్స్పెండ్ చేసినప్పుడు 85 ఉండాలి. ఫీమేల్కి అయితే 76.2 అండ్ ఎక్స్పెండ్ చేసినప్పుడు 81.2 ఉండాలి ఇక్కడ మనకు. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి మనకు గుర్తుపెట్టుకోండి డిగ్రీ, ఓకేనా. So any degree regarding the university of, ఓకేనా, degree qualification. So constable RPF constable కి అయితే 10th class ఇక్కడ గుర్తుంచుకోండి. అండ్ అదేవిధంగా ఓకేనా, అదేవిధంగా ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించి చూసుకుంటే మనకి ఇక్కడ qualification any degree. So కాబట్టి చాలా అద్భుతమైన అవకాశం. సో ఇంతకంటే మంచి అవకాశం మళ్ళీ మనకు రాదు. సో కాబట్టి ఇదే చివరి ప్రయత్నంగా మీరు అందరూ కూడా ప్రయత్నించండి. అదేవిధంగా constable కి సంబంధించిన వివరాలు కూడా మనం ఇప్పుడు పరిశీలిద్దాము. constable వేకెన్సీస్ ఏంటివి, దాని యొక్క ఏజ్ ఎంత, క్వాలిఫికేషన్ ఎంత, అవన్నీ కూడా వివరాలు మనం ఇక్కడ పరిశీలిద్దాము. సో ఇందులో ముఖ్యమైన అంశాలు మీరు గమనిస్తే, so opening date of application 15/4/2024 అంటే 15th April 2024న మనకు online అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అండ్ 14th May 2024న so closing date from the submission of application. So మరి ఎడిట్ ఆప్షన్ ఎప్పుడు ఇచ్చారంటే మళ్ళీ మనకు 15th May 2024 నుంచి 24 May 2024 వరకు మనకు ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ గుర్తుంచుకోండి. constable కి సంబంధించి చూసుకుంటే సో constable పోస్ట్ మనకు మొత్తం ఓవరాల్గా ఇది లెవెల్ 3కి సంబంధించింది. ఓకేనా? సో ఇన్స్టేల్ పే 21,000 అట. So medical standard B1. So ఇక్కడ ఏజ్ సో 18 to 28, 18 to 28 ఇవ్వడం జరిగింది ఇక్కడ ఏజ్ అనేది. అయితే ఇక్కడ ఈ 18 to 28లోనే ఇంక్లూడింగ్ కోవిడ్కి సంబంధించిన 3 years కూడా ఇక్కడ మనకు కలిపి ఇవ్వడం జరిగింది. కాబట్టి అది జనరల్గా 18 to 25, so దానికి కోవిడ్లో +3 యాడ్ చేసి 28 ఇవ్వడం జరిగింది. సో కాబట్టి సో 18 నుంచి 28 మనకు ఏజ్ రిలాక్సేషన్ ఇక్కడ మనకు. సో టోటల్ వేకెన్సీస్ 4208 మనకు ఆర్పిఎఫ్ constable కి సంబంధించినవి. మరి దీనికి సంబంధించి ఇంకా వివరాలు మనం పరిశీలిస్తే సో దీంట్లో మనకు ముఖ్యంగా గమనించాల్సింది నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి sir. So 1/3 negative marks ఉన్నాయి. CBT computer based test exam ఉంటుంది కాబట్టి గుర్తుంచుకోండి. మెయిన్గా నెగిటివ్ మార్క్స్ ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? అండ్ అదేవిధంగా దీనికి సంబంధించి ఇంకా వివరాలు, సో జనరల్గా అయితే మనకు 18 to 25 చెప్పాను కదా. సో 3 years ఇక్కడ ఇంక్లూడింగ్ ఇవ్వడం జరిగింది కోవిడ్కి సంబంధించి. సో ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు ఎక్స్ట్రా 5 years, and OBC వాళ్ళకి ఎక్స్ట్రా ఇక్కడ మనకు 3 years. దాని తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు సంబంధించి కూడా ఇక్కడ 3 years ఇలా ఇవ్వడం జరిగింది సార్. ఓబీసీ ఎన్సీఎల్లో 6 years ఇలా, SC ST 8 years, ex service man ఎవరైతే ఉంటారో వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇవి. ఓకేనా? ఎవరైతే అప్లై చేసుకుంటారో ఎగ్జామినేషన్ ఫీ, సో అప్లై చేసుకుంటారో దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీ ఎవరైతే ఉంటారో ఫర్ ఆల్ క్యాండిడేట్స్ ఇక్కడ మనకు ఫీ 500 రూపీస్. సో ఎవరైతే మనకు SC ST ex service man females minorities ఉంటారో సో వాళ్ళకు 250 రూపీసు. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు అమౌంట్ రీఫండ్ చేస్తారు. ఇక్కడ 400 రూపీస్ రీఫండ్ ఉంటుంది. ఓకేనా? సో వీళ్ళకి మళ్ళీ 250 ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అమౌంట్ రీఫండ్ ఉంటుంది ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత. ఓకేనా? ఇది online ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. సో ఎగ్జామ్ మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. So total duration 90 minutes, total questions 120 questions. ఓకేనా? సో ఇక్కడ నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి చూసుకోండి. 1/3 నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి ఇక్కడ మనకు. అండ్ మినిమం పాస్ పర్సెంటేజ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది eligibility. So UR EWS and OBC వాళ్ళకు 35%, SC ST 30%, just minimum qualification మాత్రమే అది ఇక్కడ. మరి సిలబస్ ఏమిటి అని అంశాన్ని ఒకసారి మనం ఇక్కడ పరిశీలిస్తే సో అర్థమెటిక్ 35 మార్క్స్, దానికి సంబంధించిన ఇక్కడ సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది చూసుకోండి. ఇక్కడ మనకు నెంబర్ సిస్టమ్ కానీ ఓకేనా? పర్సంటేజ్ కానీ, రేషియో కానీ, యావరేజెస్ కానీ, ఇంట్రెస్ట్ అండ్ ప్రాఫిట్ కానీ, లాస్ కానీ, డిస్కౌంట్ కానీ, ఓకేనా, mensuration, time and distance etcetera. ఇదంతా మనకు arithmetic 35 marks and general intelligence and reasoning 35 marks. So దానికి సంబంధించిన syllabus. And next general awareness 50 marks. General awareness ఇక్కడ 50 మార్క్స్. సో ఇది మనకు సిలబస్ అన్నమాట, ఆర్పిఎఫ్ సంబంధించిన constable యొక్క సిలబస్ ఇది. అండ్ అదేవిధంగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ చూసుకుంటే ఇక్కడ మనం గమనించండి constable కి సంబంధించి. సో constable ఇక్కడ మనం చూసుకుంటే మేల్, సో 5 minutes 45 సెకండ్స్లో 1600 మీటర్స్ రన్ చేయాలి. ఓకేనా? Long jump 14 feets, high jump 4 feets ఇక్కడ. అదే ఎవరైనా ఫీమేల్ అయితే ఉన్నారో వాళ్ళకు 800 meters 3 minutes 40 seconds, long jump 9 feets, high jump 3 feets. ఓకేనా? అండ్ అదేవిధంగా పిఎంటీ చూసుకుంటే ఇక్కడ, సో ఇది మనకు హైట్కి సంబంధించి you're, EWS, OBC అయితే హైట్ మేల్ 165 ఉండాలి. అదే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే 160 ఉండాలి. ఓకేనా? అండ్ ఫీమేల్ అయితే 157, ఎస్సీ ఎస్టీ అయితే 152. అండ్ మేలు చెస్ట్ ఎక్స్పెండ్ చేయకముందు 80, ఎక్స్పెండ్ చేసినప్పుడు 85 ఉండాలి. సో ఉమెన్ 76.2, ఎక్స్పెండ్ చేసినప్పుడు 85, 81.2, 81.2. ఇది మనకు పిఎంటీకి సంబంధించి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి సంబంధించి ఇది. ఇంకా వివరాలు పరిశీలిస్తే మెడికల్ ఎగ్జామినేషన్, ఓకేనా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత, అన్నీ అయిపోయిన తర్వాత మనకు చివరిగా మెడికల్ ఎగ్జామినేషన్ సంబంధించి కూడా వివరాలు ఉన్నాయి ఇక్కడ మనకు. ఓకేనా? సో తర్వాత ఇంకా చూసుకుంటే ఇది మనకు వెబ్సైట్స్ మనకు అప్లై చేసుకోవడానికి మొత్తం ఓవరాల్గా సౌత్ జోన్కి సంబంధించి. ఓకేనా? సో క్వాలిఫికేషన్ ఏమిటి అంటే మనకు 10th passed sir, 10th class మాత్రమే ఇక్కడ పాస్ అయితే సరిపోతుంది క్వాలిఫికేషన్. ఇది మనకు ఆర్పిఎఫ్ constable కి సంబంధించిన వివరాలు. ఓకేనా? వేకెన్సీస్ ఎవరికైనా ఉన్నాయో చూసుకుంటే ఇక్కడ మనకు UR unreserved 1450, SC 536, ST 268, OBC 966, EWS 357. So total 3577. ఇది మేలుకు సంబంధించింది. అదే ఫీమేల్ అయితే UR 256 unreserved, SC 95, ST 47, OBC 170, EWS 63, total 631. ఓకేనా? So ex servicemen 10% of total vacancies 420. So ఇది మనకు పోస్టులకు సంబంధించిన వివరాలు. సో చాలా అద్భుతమైన అవకాశం. ఈ అద్భుతమైన అవకాశం వినియోగించుకోండి. సో మీకు ప్రతిసారి మేము చెప్తూనే ఉన్నాం నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది ఈ ఇయర్లో అని చెప్పేసి. సో దానికి సంబంధించి ఇది ఆర్పిఎఫ్ constable యొక్క ముఖ్యమైన ఇంపార్టెంట్ సమాచారం. సో ఇవి మనకు constable అండ్ ఎస్ఐకి సంబంధించిన ముఖ్యమైన వివరాలు. సో కాబట్టి మన shyam institute దీనికి సంబంధించి గతంలో మనకు చాలామంది కూడా ఆర్పిఎఫ్ సంబంధించి సక్సెస్ అనేది అంటే రెండు రాష్ట్రాల్లోనే కాదు, సౌత్ ఇండియాలోనే ఏ నోటిఫికేషన్ పడ్డా కానీ దానికి ముందుగానే మిమ్మల్ని మేము ప్రిపేర్ చేస్తున్నాము. ముందు నుంచి మీకు మేము గైడెన్స్ ఇస్తున్నాము. ఆల్రెడీ మన shyam institute ఆర్పిఎఫ్కి సంబంధించి బ్యాచ్లు ప్రారంభించింది. సో అదేవిధంగా నూతన బ్యాచ్లు కూడా ప్రారంభిస్తున్నారు. ఆఫ్లైన్కి ఏమాత్రం తగ్గకుండా online లో కూడా మనకు ఆర్పిఎఫ్కి సంబంధించి న్యూ కంటెంట్ ఫుల్లీ అప్డేటెడ్ 2024కి సంబంధించిన క్లాసెస్ రికార్డు చేసి మనకు యాప్లో పెట్టడం జరిగింది. అండ్ అదేవిధంగా shyam institute ఎక్స్క్లూజివ్లీ మీ సమయాన్ని వృధా చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆర్పిఎఫ్ constable కి సంబంధించి కానీ ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించి కానీ మెటీరియల్ని కూడా సిద్ధం చేయడం జరిగింది. కాబట్టి మీ ప్రయత్న లోపం ఉండకూడదు. కాబట్టి ఈ నోటిఫికేషన్లో మీరు ఖచ్చితంగా ఉద్యోగాన్ని సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ మన shyam institute. మీ అందరికీ కూడా ఆల్ the best.